నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. చండీగఢ్గా నెల్లూరు సిటీ 50,000 మొక్కలు నాటడమే లక్ష్యమన్న మంత్రి నారాయణ. కండలేరు జలాశయం వద్ద కాకాని వైసీపీ నేతలు అరెస్టు, రాపూరు పోలీస్ స్టేషన్కు తరలింపు. నెల్లూరుకి ఔటర్ రింగ్ రోడ్డు అవసరం లేదన్న మంత్రి నారాయణ, ఆర్థిక ఇబ్బందులున్నాయని వ్యాఖ్య. కోడి పందేలు నిర్వహిస్తే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తాం, పందెం రాయుళ్లకు కొడవలూరు ఎస్ఐ హెచ్చరిక. నెల్లూరులో మొక్కలు నాటే కార్యక్రమాన్ని మంత్రి పొంగూరు నారాయణ ప్రారంభించారు. చండీగఢ్ తరహాలో నెల్లూరు సిటీలో 50,000 మొక్కలు నాటి అందంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని చెప్పారు.
చండీగఢ్ తరహాలో నెల్లూరు సిటీని అందంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. తాను పలుమార్లు చండీగఢ్కి వెళ్లానని, అక్కడ పచ్చదనం చాలా బాగుంటుందని తెలిపారు. నెల్లూరు నగరం 14వ డివిజన్ సాయిబాబా ఆలయం వద్ద ద్వారకామయి నగర్లో చెట్లు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొంగూరు నారాయణ విచ్చేశారు. డివిజన్కి విచ్చేసిన మంత్రికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 50,000 మొక్కలు నాటడమే లక్ష్యమని తెలిపారు. గ్రీన్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో 28 డివిజన్లలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, గ్రామ వార్డు సచివాలయ అధికారిణి హిమబిందు, 14వ డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి, ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, పసుపులేటి మల్లి, రామాంజనేయరెడ్డి, రమణకుమార్, మీరాబాషా, స్థానిక టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వీధిలో నాటే చెట్లన్నీ ఈ కలర్, ఈ ఫ్లవరింగ్ వస్తుంది. అంటే ఔటర్ రింగ్ రోడ్ అనేది యాక్చువల్గా నుడా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు యాక్చువల్గా దాన్ని చేయాలనే ఉద్దేశం ఉంది. ఆయన ఉద్దేశం సదుద్దేశం, ఆయన ప్లాను, ఆయన యొక్క ఆలోచన మంచిదే. కానీ నెల్లూరుకి అసలు రింగ్ రోడ్ అవసరం లేదనేది తీసుకుంటే ప్రజెంట్ పరిస్థితులు అవసరం లేదు. ఎందుకనంటే నెల్లూరుకి ఒకప్పుడు హైవే ట్రంక్ రోడ్డు మీద పోయేది. ట్రంక్ రోడ్ అంటే నెల్లూరుని రెండుగా డివైడ్ చేస్తుంది. ట్రాఫిక్ మొత్తం heavy, Nellore trunk road heavy traffic. అందుకని ఆ తర్వాత మినీ బైపాస్ అని వచ్చింది, మినీ బైపాస్ రోడ్ అది తీసుకొచ్చారు. అది వచ్చిన తర్వాత ట్రంక్ రోడ్డు మీద కంజెషన్ తగ్గింది. అదైన తర్వాత బైపాస్ వచ్చింది. బైపాస్ వచ్చిన తర్వాత ఈరోజు ఎక్కడా సమస్య లేదు. బైపాస్ 4 లైన్లు ఉంది, దాన్ని కూడా 6 లైన్లు చేస్తున్నారు. మరొకటి ఏంటంటే బైపాస్కి యువతల సైడ్, ఈస్ట్ సైడ్ ఉండేది చాలా తక్కువ ఇల్లు, చాలా తక్కువ ఇల్లు, చాలా చాలా తక్కువ. జనరల్గా ఎప్పుడు ఈ బైపాస్ రోడ్లు కావాల్సింది ఎప్పుడంటే ట్రాఫిక్ కంజెషన్ వస్తే.
అందుకనే అండర్ పాస్ అటు శ్రీధర్ రెడ్డి గారు కూడా తన కాన్స్టిట్యున్సీలో అండర్ పాస్ ప్లాన్ చేసి వర్క్ జరుగుతుంది.
కండలేరు జలాశయ సందర్శనకు వెళ్లిన వైసీపీ నేతల్ని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం మాజీ మంత్రి కాకాని పలువురు వైసీపీ నేతల్ని అరెస్టు చేసి రాపూరు పోలీస్ స్టేషన్కు తరలించారు.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం కండలేరు జలాశయం వద్ద ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. కండలేరు డ్యాం సందర్శనకు వెళుతున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, వెంకటగిరి, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల నాయకులను అడ్డుకున్నారు. దీంతో కండలేరు డ్యాం ముఖద్వారం వద్ద రోడ్డుపై బైఠాయించిన వైఎస్సార్సీపీ నేతలు కూటమి ప్రభుత్వానికి, పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు ఉద్దేశపూర్వకంగానే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి చరమగీతం పాడారని, రైతులతో వెళ్లి కండలేరు చూస్తే కూటమి ప్రభుత్వానికి నష్టం ఏమిటో చెప్పాలని అన్నారు. పోలీసుల తీరు తమపై టెర్రరిస్టుల మాదిరిగా చూపడం సరికాదని అన్నారు. అడుగడుగునా చెక్పోస్టులు పెట్టి తమను అడ్డుకోవాలని చూశారని, చంద్రబాబుకి దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డి చెప్పిన మాట నిజం కాదు అని చెప్పే దమ్ము ధైర్యం ఉందా అని అన్నారు. ఎక్కడా చంద్రబాబు లాంటి అసమర్థ ముఖ్యమంత్రి లేరు అని అన్నారు.
ఈరోజు రాయలసీమ ఎత్తిపోతలకు సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉందో, నిన్న సోమశిల జలాశయాన్ని, ఈరోజు కండలేరు జలాశయాన్ని సందర్శించాలని చెప్పి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవడం, దానికి అనుగుణంగా రైతులందరినీ కూడా సమీకరించడం జరిగింది. నిన్నటి రోజు మమ్మల్ని ఇంటి దగ్గర గృహ నిర్బంధం చేశారు. ఈరోజు కండలేరు డ్యామ్ తెలవకుండా చూడకుండా నిలువరించడం జరిగింది. పోలీసులు ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు 10 మందినే మేము అనుమతిస్తామని చెప్పడాన్ని మేము ఖండిస్తున్నాం.
శ్రీకాళహస్తీశ్వర స్వామిని ISRO chairman doctor V Narayanan దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. PSLV C-62 rocket ప్రయోగం విజయవంతం కావాలని ఆయన స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు.
12వ తేదీ షార్ సెంటర్ నుంచి PSLV C-62 rocket ప్రయోగం ఉన్న నేపథ్యంలో డాక్టర్ వి నారాయణన్ ఇస్రో సిబ్బందితో కలిసి స్వామివారిని దర్శించుకుని రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఆలయ ట్రస్టు బోర్డు చైర్మన్ కొట్టే సాయిప్రసాద్, సభ్యులు గుర్రప్పశెట్టి, పగడాల మురళి, గోపినాథ్ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, వేదాశీర్వచనం ఏర్పాటు చేశారు.
వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు. కావలి పట్టణంలో ఓబన్న విగ్రహాన్ని నిర్మిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
స్వాతంత్ర్య ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొని బ్రిటిష్ వాళ్లను గడగడలాడించిన ధైర్యశాలి వడ్డెర ఓబన్న అని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని లతాసినీ థియేటర్ సెంటర్ వద్ద వడ్డే ఓబన్న 219వ జయంతి కార్యక్రమం కావలి వడ్డెర సంఘం ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి హాజరయ్యారు. వడ్డెర సంఘం నాయకులు, టీడీపీ నేతలతో కలిసి వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కేక్ కట్ చేసి వడ్డే ఓబన్న జయంతిని సంతోషంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సమాజ అభివృద్ధికి, సామాజిక న్యాయానికి ఓబన్న చేసిన సేవలు మరువలేనివని అన్నారు. కావలి నడుబొడ్డులో వడ్డే ఓబన్న విగ్రహాన్ని నిర్మిస్తామని, విగ్రహానికి నా వంతుగా 5 లక్షల రూపాయల విరాళం ఇస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు సూర్యనారాయణ, చిట్టిబాబు, నరేష్, భాస్కర్, కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కావాలి ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వచ్చేసారు. అదేవిధంగా
గారు కావ్య కృష్ణారెడ్డి గారికి, మన కార్పొరేషన్ డైరెక్టర్ దేవళ్ళ.
టైం అంతా సన్మానానికి సరిపోతుంది, దయచేసి అందరూ కూర్చోండి. అందరూ కూర్చుంటే మన దయచేసి అందరూ మళ్ళీ సన్మానం మళ్ళీ.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా చిట్టిబాబు ఒడ్డర్లకి చెప్పుకోవడానికి ఏమీ లేదు అన్న మాట అంటే చాలా సబాబు కాదు. ఒడ్డర్లు రాజులుగా పరిపాలించారు కాబట్టి మీరు రాజులు. కాబట్టి మీ పౌరుషం ఎలా కట్టలేనిది. పౌరుషానికి ప్రతీక ఒడ్డురాజులని పేరుంది. ఆ పౌరుషం నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తే ఓబన్న కూడా. రాయలసీమ గడ్డ మీద 1807వ సంవత్సరంలో జన్మించి జనవరి 11వ తేదీన కర్నూలు జిల్లాలో జన్మించి ఇంతై ఇంతంతై ఒటిడింత అన్నట్టుగా పోరాట పటిమతో బ్రిటిష్ వాళ్ళని గజగజలాడించినటువంటి వ్యక్తి ఓబన్న గారు. పూర్వజన్మ సుకృతమో తెలియదు, బహుశా నేను కావలికి ఎమ్మెల్యే అవుతానని నా నుదుట ఎప్పుడో రాశాడు బ్రహ్మ తెలియదు. కానీ నలు దిశలా విస్తరించడానికి, నలుగురు చూసి ఆదర్శంగా ఉండటానికి, ఒక మహానుభావుని గుర్తించుకోవడానికి మనం తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున మనం తప్పకుండా చేద్దాం.
కోటమిట్ట షాదీ మంజిల్ నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. నూతన సభ్యుల చేత మంత్రి పొంగూరు నారాయణ ప్రమాణ స్వీకారం చేయించి శుభాకాంక్షలు తెలిపారు.
షాదీ మంజిల్ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు.
రానున్న 3 ఏళ్లలో కోటమిట్ట వద్ద ఉన్న షాదీ మంజిల్ని సౌండ్ ప్రూఫ్గా ఏర్పాటు చేయుటకు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు నగరం కోటమిట్టలోని షాదీ మంజిల్ నిర్వహణకు ఏర్పాటు చేసిన నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా విచ్చేశారు. నారాయణకు ముస్లిం సోదరులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, నూతన కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి నూతన కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ 2014-15 కాలంలో అప్పటి మేయర్ అబ్దుల్ అజీజ్ అభ్యర్థనల మేరకు షాదీ మంజిల్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ మందిర్ ఏర్పాటు తర్వాత గణనీయమైన అభివృద్ధికి నోచుకోలేదని అభిప్రాయపడ్డారు. కమిటీలో జిల్లా కలెక్టర్ చైర్మన్గా వ్యవహరిస్తారని, అదేవిధంగా నగరపాలక సంస్థ కమిషనర్ వైస్ చైర్మన్గా ఉంటారన్నారు. మైనారిటీస్ వెల్ఫేర్ అధికారి, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ మెంబర్లుగా ఉంటారని అన్నారు. అనంతరం అజీజ్ మాట్లాడుతూ 2014-19 కాలంలో షాదీ మంజిల్ చాలా చిన్నదిగా ఉండేదని, అప్పటి మంత్రి పొంగూరు నారాయణ సహకారంతో షాదీ మంజిల్లో ఏర్పాటుకు బీజం పడిందని అన్నారు. నిరుపేదలకు 12,000 రూపాయలు లోపే షాదీ మంజిల్ను అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నగరపాలక సంస్థ కమిషనర్ నందన్, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం పలువురు వక్తలు ప్రసంగిస్తూ షాదీ మంజిల్ సద్వినియోగం చేసుకోవాలని అభిప్రాయపడ్డారు.
ఈ షాదీ మంజిల్లో దీన్ని మెయింటైన్ చేయడానికి, దీన్ని డెవలప్ చేయడానికి ముస్లిం కమ్యూనిటీకి పేదలు, నిరుపేదలు ఎవరున్నారో వారు కానీ మరి ఎవరైనా ఫంక్షన్స్ చేసుకోవటానికి ఒక కమిటీ అంటూ పెట్టాలి. కమిటీ పెట్టుకుంటే ఇది సరిగా జరగదనే ఉద్దేశంతో నేను అజీజ్ గారితో మాట్లాడటం, అజీజ్ గారు కలెక్టర్తో మాట్లాడి ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ ఈ రోజు నుంచి, ఆ కమిటీ 6/1 మొన్న 6వ తేదీ, ఈ నెల 6వ తేదీ వేశారు. అయితే ఆ కమిటీ ఈ రోజు నుంచి ఫంక్షన్కి వస్తుంది. ఇది 2014-19లో ఆ రోజు మేయర్గా ఉన్న అజీజ్ గారు వారి రిక్వెస్ట్ మీద దీన్ని కట్టడం జరిగింది. అయితే దీన్ని ఫర్దర్ డెవలప్మెంట్ అంటూ గత ప్రభుత్వం ఏం చేయలే, వదిలేశారు. బట్ ఎప్పుడు కూడా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తే దాన్ని ఫర్దర్గా డెవలప్ చేస్తూ పోవాలి. మెయింటెనెన్స్ కావచ్చు, లేదా చిన్న చిన్న పనులు కావచ్చు, ఇంకేదైనా వాళ్ళ ఫెసిలిటీస్ కావచ్చు, చేయాలి. కానీ గత ప్రభుత్వం చేయలే. అయితే నేను మళ్ళా మంత్రి అయిన తర్వాత అజీజ్ గారితో మాట్లాడాను. ఎందుకంటే ఆ సామాజిక వర్గాల నుంచి పూర్తిగా తెలిసిన వ్యక్తి. మాట్లాడితే ఒక కమిటీ వేస్తామని చెప్పటం, ఆ కమిటీ వేయడం జరిగింది.
షాదీ మంజిల్ అంటే రాష్ట్రం మొత్తం కానీ బడ్జెట్ ఎంత ఇచ్చేవాళ్ళు అంటే 30 లక్షల నుంచి 50 లక్షలు ఇచ్చేవాళ్ళు, దానికన్నా ఎక్కువ ఇచ్చేది లేదు. అయితే ఆ రోజు మంత్రి గారిని అడిగి దీన్ని ఒక అద్భుతమైన షాదీ మంజిల్ చేస్తాం. 10 కాలాల పాటు ముస్లింలు తమ బిడ్డల పెళ్లిలు ఘనంగా జరిపించుకుంటారని అడిగినప్పుడు ఆ రోజు 8 కోట్ల వద్దంటే ఒక్క మాట కానీ ఆలోచించకుండా ఆ రోజు మంత్రిగా ఉన్న నారాయణ గారు నేను మేయర్ ఉన్నప్పుడు అడగంగానే 8 కోట్లు కానీ ఆ రోజు శాంక్షన్ చేశారని కానీ మీ అందరికీ మనవి చేస్తాం.
ఇందిరమ్మ కాలనీని పోలీసులు జల్లెడ పట్టారు. అనుమానం వచ్చిన ప్రతి ఇంట్లో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు, ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని కావలి డీఎస్పీ శ్రీధర్ హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం బుడంగుంట ఇందిరమ్మ కాలనీలో డీఎస్పీ శ్రీధర్, సీఐలు రాజేశ్వరరావు, ఫిరోజ్, గిరిబాబు ఆధ్వర్యంలో ఆదివారం తెల్లవారుజామున కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. పలు అనుమానిత నివాసాల్లో తనిఖీలు చేశారు. అక్కడి వాహనాలను పరిశీలించారు. ద్విచక్ర వాహనాలు, ఆటోలు సరైన పత్రాలు లేనివి గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు ఈ తనిఖీలు చేసినట్లు చెప్పారు. పట్టణంలోని ప్రజలకు ఇబ్బందికి గురిచేసే గంజాయి, బెల్ట్ షాపులు నిర్వహించే వారిపై కఠినంగా చర్యలు చేపడతామన్నారు. మహిళలకు పూర్తిస్థాయి భద్రత ఉంటుందని తెలిపారు. పట్టణంలో రౌడీయిజం చేస్తే సహించేది లేదని తెలిపారు. ఈ కార్డెన్ సెర్చ్లో రూరల్ ఎస్ఐలు తిరుమల రెడ్డి, బాజీబాబు, బాలకృష్ణ, 2 టౌన్ ఎస్ఐలు Ghouse Basha, Gopichandu, 1 town SI Suman, Khasim Basha, Bogolu SI Prabhakar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం అజితా వేజెండ్ల వారి ఆదేశాల ప్రకారం మన Kavali town, Kavali rural police station limits Budangunta కాలనీలో ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది.
నెల్లూరుకి ఔటర్ రింగ్ రోడ్డు అవసరం లేదని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఉద్దేశం సరైందే కానీ రింగ్ రోడ్డు అవసరం లేదని చెప్పారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
అది కూడా వస్తే 2 అండర్ పాస్లు వస్తాయి. కాబట్టి ప్రజెంట్ పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఈరోజు అది చేయాలంటే 2000 నుంచి 3000 కోట్లు కావాలి. కాబట్టి దాన్ని ఇప్పుడు టేకప్ చేయలేం. ఖచ్చితంగా జనాభా పెరిగి ఏదైతే ఈరోజున్న నేషనల్ హైవేకి రైట్ సైడ్ ఈస్ట్ సైడ్ జనాభా పెరిగి కంజెషన్ అయిన రోజు ఖచ్చితంగా దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాకా నేను యాక్చువల్గా వీసీ గారికి కలెక్టర్ గారికి కూడా చెప్పాను. ఎందుకంటే ఈరోజు దాన్ని టేకప్ చేయాలంటే 2000 కోట్ల నుంచి 3000 కోట్లు కావాలి. అంటే రోడ్డు డిజైన్, రోడ్డు చేయటానికే 68 కిలోమీటర్లు, 68 కిలోమీటర్లుగా నేను చూశాను యాక్చువల్గా. అది చేయటానికి 2000 కోట్లు కావాలా, మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్ కావాలి డబ్బులు. కాబట్టి ప్రజెంట్ చేయలేం. బట్ నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి యొక్క ఉద్దేశం సరే, మంచి ఉద్దేశమే.
కానీ దాన్ని చేయటం మాత్రం ఇప్పుడు కాదు.
నెల్లూరు జిల్లాలో టీడీపీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర జన్మదిన వేడుకలను ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. భారీ కేక్ కట్ చేసి అందరికీ తినిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులను రవిచంద్ర అధిరోహించాలని ఆకాంక్షించారు.
నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షులు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. టీడీపీ ముఖ్య నేతలు చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, డాక్టర్ జెడ్ శివప్రసాద్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితర కార్యకర్తలు మహిళా నాయకురాళ్లతో కలిసి భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. హ్యాపీ బర్త్డే రవన్న అంటూ శుభాకాంక్షలు తెలియజేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం నేతలు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఈ రాష్ట్రంలోని ఎవరికీ దక్కని ఘనత ఒక్క బీదా రవిచంద్రకే దక్కిందని కొనియాడారు. ఆయన భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, ఆయన, ఆయన కుటుంబ సభ్యులు ఆ దేవుని దీవెనలతో నిండు నూరేళ్లుగా సంతోషంగా గడపాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, బీదా అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు, శాసనమండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మిత్రులు బీదా రవిచంద్ర గారి జన్మదిన సందర్భంగా ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, రాష్ట్ర పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శిగా, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా, అదేవిధంగా ఈరోజు జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, జోనల్ ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు నిర్వహించి అందరి మన్ననలు పొందారు.
జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు, గౌరవ శాసనమండలి సభ్యులు శ్రీ బీదా రవిచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ జిల్లాలో ఒక కార్యకర్త స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా ఎదిగిన వ్యక్తి శ్రీ బీదా రవిచంద్ర గారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన పార్టీ తరపున పోరాడిన వ్యక్తి.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, పార్టీలో ఆయన విశిష్టమైనటువంటి వ్యక్తి శ్రీ బీదా రవిచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లనే జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఆయన అందుబాటులో ఉంటూ పార్టీ శ్రేణులను, పార్టీని బలోపేతం చేసే దిశగా వారు మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని తెలియజేస్తూ, భగవంతుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్ని, సంపదను, పనిచేసే శక్తిని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
విరాట్ నగర్లో జరిగిన హ్యాపీ సండే కార్యక్రమంలో మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. బిజీ లైఫ్లో వారానికి ఒకసారి ఆట విడుపు కోసం హ్యాపీ సండే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు. ప్రజలు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుందని మంత్రి నారాయణ తెలిపారు.
హ్యాపీ సండే ప్రజల్లో ఉల్లాసాన్ని, సంతోషాన్ని నింపుతుందని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగరం 48వ డివిజన్లో హ్యాపీ సండే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రికి స్థానిక టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. చిన్నారులు, కళాకారులు సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. వీక్షకులకు మ్యూజిక్ షో ఎంతగానో ఆకట్టుకుంది. ప్రతిభ కనబరిచిన యువ కళాకారులను మంత్రి నారాయణ అభినందించారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడారు. ప్రజలకి వారంలో ఒకరోజు ప్రజలకు ఆట విడుపు కల్పించాలని 2014లోనే సీఎం చంద్రబాబు ఆదేశించారని, 110 మున్సిపాలిటీల్లో హ్యాపీ సండే ప్రోగ్రాం నిర్వహిస్తున్నామన్నారు. గత పాలకులు దాన్ని కూడా ఆపేసి ప్రజల సంతోషాన్ని హరించారన్నారు. 123 మున్సిపాలిటీల్లో ప్రతి ఆదివారం హ్యాపీ సండే కార్యక్రమం ప్రజల్లో ఉల్లాసాన్ని నింపుతోందని, ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. చిన్నపిల్లలలో జోష్ చూస్తుంటే ఆనందం కలిగించిందని, ప్రజలు సంతోషంగా ఉంటే రాష్ట్రం బాగుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, గ్రామ వార్డు సచివాలయ అధికారి హిమబిందు, డిప్యూటీ మేయర్ తహసీన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
హ్యాపీ సండే సరిగా చెప్పరా? హ్యాపీ సండే ఇంకొకసారి హ్యాపీ సండే. Thank you. 2014-19లో నేను ఇదే శాఖకి మంత్రిగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట చెప్పారు. ఈరోజు ప్రతి ఒక్కరూ వారంలో 6 రోజులు సోమవారం నుంచి శనివారం దాకా కష్టపడుతున్నారు. అనేక విధాలుగా, అంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగ రీతి కానీ, వ్యాపారాలు చేసేవాళ్ళు వ్యాపార రీతి కానీ అనేక స్ట్రెస్లకు గురవుతుంటారు. వారానికి ఒకరోజు మున్సిపాలిటీలో హ్యాపీ సండే అనే ప్రోగ్రాం తీసుకురండి అని వారు ఆ రోజు ఆదేశించడం. 2014-19లో ఆ రోజు 110 మున్సిపాలిటీస్ ఉంటే ప్రతి మున్సిపాలిటీలో స్టార్ట్ చేసాం. ఇది.
ప్రజలకు ఏ సమస్య ఉన్నా తోడుగా అండగా ఉంటామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి భరోసా ఇచ్చారు. ములుముడి గ్రామంలో ప్రభుత్వ విలేజ్ క్లినిక్ బిల్డింగ్ పనులకు ఆయన శంకుస్థాపన చేసి మాట్లాడారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ములుముడి గ్రామంలో 36 లక్షల రూపాయల వ్యయంతో ప్రభుత్వ విలేజ్ క్లినిక్ బిల్డింగ్ పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి విచ్చేశారు. ఆయనకి గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా ఆయన రూరల్ మండల పరిషత్ అధ్యక్షుడు బూడిద విజయకుమార్తో కలిసి బిల్డింగ్ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం కోటంరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ మండలంలో 116 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని చెప్పారు. మాటకు కట్టుబడి ఉండే మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. ప్రజలకు ఏ సమస్య ఉన్నా తోడుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ములుముడి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ములుమూడి గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ 36 లక్షల రూపాయలతో ఈరోజు మండలాధ్యక్షులు బూడిద విజయ్ కుమార్ గారు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, మిగతా గ్రామ పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్లు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని విలేజ్ హెల్త్ క్లినిక్ని శాంక్షన్ చేయడం జరిగింది.
ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జిని మంత్రి పొంగూరు నారాయణ ప్రారంభించారు. బ్రిడ్జిపై ఆయన మోటార్ బైక్ నడిపారు. కేవలం 45 రోజుల్లోనే మరమ్మతులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం గొప్ప విషయమని అధికారుల్ని మంత్రి ప్రశంసించారు.
నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడమే తమ ప్రధాన లక్ష్యమని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఆధునీకరించిన ఫ్లైఓవర్ను మంత్రి ప్రారంభించారు. ఫ్లైఓవర్ చేపట్టిన పనులను ఆయన పరిశీలించి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ 1996వ సంవత్సరంలో నిర్మాణం మొదలుపెట్టి 1999లో ప్రారంభించడం జరిగిందన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి మరమ్మతులకు నోచుకోలేదన్నారు. నేడు కేవలం 45 రోజుల కాలంలోనే మరమ్మతులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావడం గొప్ప విషయమన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీల ప్రకారం అన్ని హామీలను నెరవేర్చడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ నందన్, గ్రామ వార్డు సచివాలయ అధికారి హిమబిందు, అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కెమెరా కూడా కనిపించదు, రోడ్డు కూడా వెళ్తే బాగా అందరికి వస్తుంది.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ.
ఈరోజు రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్లో అనేక వర్కులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. గత ప్రభుత్వం చేసిన అవకతవకలు, డెవలప్మెంట్ లేకుండా పూర్తిగా నిర్మాణం చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా 2014-19లో ఏదైతే టేకప్ చేసామో ఆ వర్క్స్ని గత ప్రభుత్వం ఆపేస్తే అవన్నీ టేకప్ చేయటం. అదేవిధంగా ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉండే ఫ్లైఓవర్ 1995లో గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అది కొంత డ్యామేజ్ అయ్యి ఉంటే దానికి సంబంధించిన అధికారులు డిఈ కావచ్చు, జేఈ కావచ్చు, వాళ్ళందరూ వాళ్ళ పీడీతో మాట్లాడి దాన్ని 45 రోజుల్లో చాలా చక్కగా తీర్చిదిద్దారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ విధంగా నెల్లూరులో అన్ని యాంగిల్స్లో, అంటే ఈరోజు మెయిన్గా నెల్లూరుకున్న మేజర్ సమస్య ఏంటంటే వర్షాకాలం వస్తే డ్రైన్స్ సరిగా లేవు. దానికి 2017 నిదర్శనం.
పండుగ సమయంలో కోడి పందాలు నిర్వహిస్తే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తామని కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డి హెచ్చరించారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే సమాచారం అందించి సహకరించాలని ఆయన ప్రజల్ని కోరారు.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని పోలీస్ కార్యాలయంలో ఎస్ఐ కోటిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాల్లో కోడిపందాలు, పేకాట లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. పట్టుబడ్డ వారిపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరుగుతుందన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపడం, బెట్టింగులు పెట్టి బైక్ రైడ్లు నిర్వహించడం లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ప్రజలు పోలీసు వారికి సమాచారమిచ్చి సహకరించాలని కోరారు. కొడవలూరు మండల ప్రజలు సంక్రాంతి పండుగను కుటుంబంతో కలిసి ఆనందంగా జరుపుకోవాలని అన్నారు. ప్రజలకు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారములు. కొడవలూరు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే సంక్రాంతి పండగ సందర్భంలో ఈ కోడి పందాలు కానీ, ఈ పేకాట్లు కానీ విలేజ్లలో ఆడిన యెడల చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడును. ముఖ్యంగా మన తెలుగు వారికి ఈ సంక్రాంతి అనేది ముఖ్యమైన స్పెషల్ లాంటి పండగ. కానీ మంచి మంచి ఆ 3 రోజులలో వచ్చిన ఎక్కడి నుంచో వచ్చిన బంధువులు కానీ, చదువుకున్న పిల్లలు కానీ ఆ 3 రోజుల్లో ఏదన్నా విలేజ్ల్లో క్రీడా పోటీలు కానీ, సమ్ కార్యక్రమాలు కానీ ఏర్పాటు చేసుకొని మంచి 3 రోజులు ఎంజాయ్ చేయాలి. కానీ ఇలాంటి కోడి పందాలు, ఈ పేకాట్లు కానీ ఆడి, ప్లస్ ఏమన్నా కానీ ఈ బెట్టింగ్లు కానీ ఆడి నెల ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ వచ్చిన యెడల మేమన్నా రైడ్ చేసేసి పట్టుకుంటే ఎడల నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయబడతాయి. కావున దయచేసి అలాంటి జరగకుండా మన కొడవలూరు ప్రజలందరూ పోలీసు వారికి సపోర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
చండీగఢ్గా నెల్లూరు సిటీ 50,000 మొక్కలు నాటడమే లక్ష్యమన్న మంత్రి నారాయణ. కండలేరు జలాశయం వద్ద కాకాని వైసీపీ నేతలు అరెస్టు. రాపూరు పోలీస్ స్టేషన్కు తరలింపు. నెల్లూరుకి ఔటర్ రింగ్ రోడ్డు అవసరం లేదన్న మంత్రి నారాయణ ఆర్థిక ఇబ్బందులున్నాయని వ్యాఖ్య. కోడి పందేలు నిర్వహిస్తే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తాం. పందెం రాయుళ్లకు కొడవలూరు ఎస్ఐ హెచ్చరిక. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.